Hi, this is Priya. Welcome to TADA media news. గురుకుల విద్యాలయాలలో ఫుడ్ పాయిజనింగ్ జరిగినట్లు మాజీ IT మంత్రి కేటీఆర్, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కాంగ్రెస్ పార్టీపై దుష్ప్రచారం చేయడం తగదు అని జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు కైలాస్ శ్రీనివాసరావు అన్నారు. కామారెడ్డిలో ఆయన విలేకరులతో మాట్లాడారు. గురుకుల పాఠశాలలో ఫుడ్ పాయిజనింగ్ ఘటనలపై BRS working president KT Ramarao, RS Praveen కుమార్లతో కలిసి ప్రభుత్వంపై కుట్రలు పన్నుతున్నారని ఆరోపించారు. ప్రజల్లో కాంగ్రెస్ పార్టీకి వస్తున్న ఆదరణ చూసి ఓర్వలేక దుష్ప్రచారం చేస్తుందన్నారు. సన్నధాన్యం సాగును ప్రోత్సహించేందుకే కాంగ్రెస్ ప్రభుత్వం బోనస్ ప్రకటించింది అని తెలిపారు. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు దశలవారీగా నెరవేరుస్తుంది అని పేర్కొన్నారు. ఇచ్చిన హామీల ప్రకారం మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం, 200 యూనిట్ల విద్యుత్, 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్, ఆరోగ్యశ్రీ పథకం లాంటి పథకాలు తమ ప్రభుత్వం అమలు చేస్తుందన్నారు. ఈ సమావేశంలో కాంగ్రెస్ పట్టణ అధ్యక్షుడు పండ్ల రాజు, యువజన కాంగ్రెస్ అధ్యక్షుడు గుడుగుల శ్రీనివాస్, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు గోనె శ్రీనివాస్, లీగల్ సెల్ అధ్యక్షుడు దేవరాజు గౌడ్, యువజన కాంగ్రెస్ ప్రతినిధులు చంద్రశేఖర్, పంతులు సీను ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ మరియు కేటీ రామారావు కాంగ్రెస్ పార్టీ పట్ల పెరుగుతున్న ఆదరణ చూసి ఓర్వలేక ప్రభుత్వంపై దుష్ప్రచారం చేస్తూ మరి జిల్లాలలో ఈ యొక్క దుష్ప్రచారాన్ని కాంగ్రెస్ పార్టీపై ఎండగట్టాలని చూస్తూ ఉన్నారు. కానీ ప్రజలు, విద్యార్థిని విద్యార్థులు ఈ ఫుడ్ పాయిజనింగ్ కేసులో దాని వెనుక ఎవరున్నారో దాన్ని విచారణ చేయించి వాళ్ళని చట్టరీత్యా చర్య తీసుకుంటాం. గతంలో ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు మరి గురుకుల పాఠశాలల సెక్రటరీగా ఉండి ఒక బ్యూరోక్రాట్గా వ్యవహరించి ఈరోజు బీఆర్ఎస్ కు తొత్తుగా మారి మరి కేసీఆర్, కేటీఆర్ కు తొత్తుగా మారి ఈరోజు కాంగ్రెస్ పార్టీపై, రేవంత్ రెడ్డి గారిపై అక్రమ హాస్టళ్లపై ఫుడ్ పాయిజన్ అయిందని చెప్పి ఈరోజు ప్రచారం చేస్తా ఉన్నారు. మరి కాంగ్రెస్ పార్టీ 9 నెలలనే అధికారంలోకి వచ్చిన తర్వాత 19,000 కోట్లు రుణమాఫీ చేస్తూ, 6 గ్యారెంటీలు అమలు చేస్తూ, బీద మహిళలకు బస్ సౌకర్యం కల్పిస్తూ, కరెంటు మాఫీ చేస్తూ, అలాగే సుమారు రైతులకు 5 రోజుల్లోనే ఒకటే రోజులో మరి సన్న బియ్యం గాని దొడ్డు బియ్యం గాని కొని వాళ్లకు సన్న బియ్యానికి 500 రూపీస్, 500 రూపాయలు బోనస్ కూడా ఇస్తూ మరి ప్రజల మన్ననలు పొందుతూ ఉంటే వీరు చూసి ఓర్వలేక బీఆర్ఎస్ పార్టీ ప్రతిష్ట రాను రాను దిగజారిపోతుందనే ఓర్వలేకనే కాంగ్రెస్ పార్టీపై దుష్ప్రచారం చేస్తా ఉన్నారు. కేసీఆర్, కేటీఆర్ ఖబర్దార్. కాంగ్రెస్ పార్టీ మరి రేపు ఇంకా రాబోయే దినాల్లో ఈ 4 సంవత్సరాల్లో ఇందిరమ్మ ఇల్లు కానీ ఇంకా ఎన్నో విషయాల్లో బీద బడుగు బలహీన వర్గాల రైతులకు అండగా ఉంటది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే 50,000 ఉద్యోగాలు ఇచ్చిన ఘనత కూడా కాంగ్రెస్ పార్టీది, రేవంత్ రెడ్డి గారిది అని నేను.